ప్రచారంలో దూకుడు పెంచిన అర్బన్ టిడిపి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ఇవాళ ఉదయం 6 గంటలకే రాజీవ్ చిల్డ్రన్స్ పార్క్ లో ప్రచారం మార్నింగ్ వాకర్స్ తో కలిసి పార్క్ లో సమావేశం. ఇండోర్ స్టేడియంలో క్రీడాకారులను పలకరించిన దగ్గుపాటి కాసేపు షటిల్ ఆడి అందరినీ ఆకట్టుకున్న దగ్గుపాటి. ఇండోర్ స్టేడియంతో పాటు పార్కులలో సమస్యల దగ్గుపాటి దృష్టికి కనీసం త్రాగునీటి సౌకర్యం కూడా లేదని పలువురు ఆవేదన. పార్కుల్లో నిర్వహణ సరిగా లేదని దగ్గుపాటి దృష్టికి తీసుకొచ్చిన వాకర్స్ టీడీపీ అధికారంలోకి రాగానే పార్కులు, స్టేడియంలో పై ప్రత్యేక దృష్టి. దగ్గుపాటి నగరానికి అభివృద్ధి ఎంత ముఖ్యమో ఆహ్లాదం, క్రీడలు కూడా అంతే ముఖ్యం. 5 ఏళ్ల వైసీపీ పాలనలో పార్కులు, స్టేడియంలు అధ్వాన స్థితికి చేరుకున్నాయి. ఖచ్చితంగా వీటిలో మార్పు తెస్తానన్న దగ్గుపాటి ప్రసాద్.
తప్పకుండా.
మీరు 10 మందికి చెప్పాలా బాయ్?
ఓఎస్. Very good. నువ్వు యాదానికి వేస్తావా?
Okay sir, okay, thank you. మీ ఆశీస్సు.
గట్టి చేయాలా? నేను పార్క్ లో కూర్చున్నప్పుడు నలుగురు చెప్పాలా? నలుగురు చెప్పాలా? నలుగురికి.
ఇది కూర్చొనిప్పుడు అందరికి చెప్పాలి పెద్దమ్మ.
అదే, ఇదొకటి, ఇదొకటి, ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి. మహాశక్తి పథకము, యువగళము, ఇది బీసీల రక్షణ చట్టము, ఇంటింటికి నీరు, పూర్ టు రిచ్. నీకు వస్తుంది పెద్దమ్మా పెన్షన్? ఎంత వస్తుంది? 3000 వస్తుంది. చంద్రబాబు నాయుడు గెలిస్తే 4000 వస్తుంది. బస్సులో ఊరికి పోవాలంటే బస్సులో ఫ్రీ. పిల్లలకి 1500, 15,000 వస్తుంది సంవత్సరానికి. చదువుకుంటే ఇంట్లో ఎంతమంది ఉంటే 18 ఏళ్ళు దాటితే.
తుమ్చార్ల సొంత ఊరు. నేను ఇక్కడ సంసారం ఉన్నాను, అక్కడ ఉంటాను. ఏ ఇబ్బంది లేదు లేనా?
అడగాలి కాదు, అడగాలి కదా.
అప్పుడే అన్నయ్య పరిచయం నేను.
అక్క సాయం చేయండి అక్క.
మేము అడిగే పని లేదేనా?
కాదు, ఓటు ఇలా సైకిల్ గుర్తు ఓటు ఇలా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసుకుంటే డెవలప్మెంట్, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు పోయిన 5 ఏళ్ళు ఎట్లుంటుందో ఇదే పరిస్థితి. సాయం చేయండి.
చేస్తాం.
పెద్దోళ్ళు ఆలోచించి ఓటేయండి అన్న. అన్నా సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తు ఓటు వేయాలా, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా.
ఇప్పుడేమో 3000 ఇస్తున్నారు సార్.
ఈ నెల 4000 వస్తుంది. చంద్రబాబు నాయుడు ఓటేస్తే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే 4000 ఇస్తారు.
ఈ 3 నెలలు కలిపి మళ్ళీ 3
పెద్దమ్మా ఆశీర్వదించో, పెద్ద ఆశీర్వదించో.
2000 వచ్చేది.
200.
200 వచ్చేది, 2000 చేసి.
చేస్తాం నాన్న.
సైకిల్ గుర్తుకేయాలా? వేస్తావు కదా?
చేస్తాను.
డైరెక్ట్ 1000 రూపాయలు పెరుగుతుంది. రైటా?
అయ్యో నాన్న.
అన్నా.
సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తు కోట ఇలా. బ్రదరు నమస్తే. సైకిల్ గుర్తు కోట ఇలా. చంద్రబాబు గారిని సీఎం చేసుకోవాలా? నా సాయం చేయాలన్నా. సైకిల్ గుర్తు కోట ఇలా. అన్నా సైకిల్ గుర్తు కోట ఇలా. సాయం చేయండి అన్నా.
మర్చిపోతాం.
రైట్ అమ్మా.
ఇంట్లో పేరెంట్స్ చెప్పి
పేరెంట్స్ చెప్పండి గట్టిగా.
ఇంకోటి వచ్చింది నా ఆయనకి.
ఓకే.
మామ ఈయనకి ఒకటి ఎక్కించి.
ఆడే వస్తే ఇబ్బంది లేదు.
ఇంకెత్తేమో 5 రూపాయలే.
మేలే బయటకు పోతే
డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇండోర్ స్టేడియంకి రావడం జరిగింది. ఇక్కడ చూసిన స్పందన చూసి తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఇక్కడ ఈ స్టేడియంలో కానీ కనీసం మౌలిక వసతులు కానీ లేవు. కనీసం తాగునీటి సౌకర్యం కానీ లేదు. ఇక్కడ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అడుగుతున్నారు, అన్న గత 5 ఏళ్లలో మొత్తం నాశనం అయిపోయింది స్టేడియం అంతా. మన ప్రభుత్వం వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ తీర్చాలని చెప్పేసి క్రీడాకారులంతా కోరడం జరిగింది. వృద్ధులు అయితే మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మాకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే సూపర్ 6 పథకాలు వృద్ధులకు కానీ బాగా అవగాహన ఉంది. అవగాహనలో భాగంగా మా గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఫ్రీ బస్సులో తిరగచ్చు అంతా మేము అని చెప్పేసి గట్టిగా చెప్పడం జరుగుతుంది.